జయ గురుదత్త. ఈ పూట ఆనపకాయ, ములక్కాళ్ళు, బెండకాయ, వంకాయ, టమాటా, చిలకడ దుంప అన్నీ వేసి ముక్కలు పులుసు పెట్టాను. పచ్చిశనగపప్పు ఒక గంట పాటు నానబెట్టేసుకుని శుభ్రంగా ఉడకపెట్టి వార్చేసుకున్న నీళ్ళన్నీ ఆ నీళ్ళు పులుసులో పోసేసుకోవచ్చు. పోపులో కొబ్బరికూర ఒకసారి వేయించుకుని ఉడకబెట్టిన శనగపప్పు వేసుకుని పసుపు ఉప్పు వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుంది. ఈ గుమ్మడికాయ వడియాలు ఓ చిన్న కాయ ఉంటేను మొన్న ఎండల్లో పెట్టేశాను. ఇవి రెండు మూడు నెలల్లో చెల్లుబాటు అయిపోతాయి కాబట్టి ఈ ఎండ సరిపోతుంది. ఈ ముక్కలు తరుక్కోవడానికి పది నిమిషాలు మించి పట్టదు కదా. అదే రెండు మూడు కాయలతో ఎక్కువ వడియాలు పెట్టుకునేటట్టయితే ముందు రోజు సాయంత్రం తరిగేసుకుని మూట కట్టేసుకోవాలి. ఈ ముక్కలు కూడా ఇలా సమానంగా తరుక్కుంటే వడియం తొందరగానే ఎండుతుంది, నల్లబడకుండా వేగేటప్పుడు కూడా కంటికి ఇంపుగా బాగుంటుంది కదా. గింజలు కూడా కొంతమంది తీసేస్తారు, పేలుతాయని నిలవ ఉండదని. నేను నేను కాసినట్టే పెట్టాను. ఉప్పు పసుపు వేసి ముక్కలకి ఇలా పట్టించేసి మూట కట్టేసుకునేలాగా బరువు లాంటిది పెట్టాలి. ఇలా సన్కిల్ లాంటిది పెట్టేస్తే నీళ్లు దిగిపోతాయి కదా తొందరగాను. నేను మినపప్పు సోళ్ళ పప్పు పోసాను, రాత్రే పోసేసుకోవాలి. అంటే ఐదారు గంటలు నానేలాగా ఇలా పొట్టు తీసేసుకుని గారెల పిండి కంటే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి, ఉప్పు వేయకుండా. ఉప్పు వేస్తే పిండి పలచన పడిపోతుంది కదా, వడియం పాకుపోయినట్టుగా వస్తుంది అనమాట, నిలబడదు. ముక్కలన్నీ కూడా సాధారణంగా ఇలా తడి లేకుండా విడివిడిలాడుతూ ఉంటాయి పొడిగానే. ఇప్పుడు ఈ రుబ్బుకున్న పిండి తీసి వేసేసుకుని దీనికి కొలత ఉండదన్నమాట, ముక్కల్ని బట్టి పిండి వేసుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయలు, నేను ఒక్కొక్కసారి అల్లం వేస్తాను, ఒకసారి వేయను. ఈ పిండికి సరిపడ ఉప్పు, కాస్త ఇంగువ, జీలకర్ర ఇవి వేసేసి కారం ముక్కలు పిండి అంత శుభ్రంగా కలిసేలాగా కలిపేసుకుని విఘ్నేశ్వరుని చేసి పెట్టుకుని చేయి నీళ్ళతడి చేసుకుంటూ ఇలా వడియం చుట్టుకుంటే పిండి ఎక్కువైతే వడియాలు గట్టిగా రాళ్ళలాగా వస్తాయి, పిండి తక్కువైతే వడియం విరిగిపోతుంది అనమాట. అందుకని ఇది పదునుగా పెట్టుకోవాలి. ఇలా వేలుతో అదిమి పెడితే నూనెలో వేయించుకున్నప్పుడు వడియం విచ్చుకుంటుంది అనమాట, గుల్లగా వేగుతుంది. ఇలా సమానంగా పెద్దవి చిన్నవి కాకుండా పెట్టేసుకుంటే రెండు రోజుల్లో ఎండిపోతాయి ఇవి. ఈ వడియాల పిండి కాస్త పెనం మీద కాల్చుకున్న, అంటే మినపరొట్టిలాగా నూనెలో వేయించుకున్న చాలా బాగుంటుంది. పచ్చి వడియం అని, కానీ చిన్నగాయ కదా వడియాలు అవ్వలేదని నేను తీయలేదు విడిగాను. మరుసటి రోజుకి ఇలా వదిలేస్తుంది దాని అంతటా అదే గుడ్డని. అప్పుడు ఇలా చాట్లో పెట్టేసుకుని ఇంకొక రెండు రోజులు ఇలా ఎండబెట్టేసుకుంటే ఇలా అవుతాయి, వేయించేసుకోవచ్చు. నూనె ఎక్కువ కాక మీద ఉండకూడదు అనమాట, అప్పుడు వడియం లోపల నుంచి వేగకుండా పైన నల్లగా అయిపోతుంది కొర్రులాగా. అందుకని మంట చాలా తగ్గించి పెట్టుకుని వేయించుకుంటే ఇలా పువ్వులాగా విడి గుల్లగా చాలా బాగుంటుంది. మా చిన్నాడికి మహాప్రాణం ఇవి, ఎంత ఇష్టమో. అన్నం మీద కాస్త పప్పు నూనె వేసుకుని, అంటే నువ్వుల నూనె, ఈ వడియం అద్దుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం వడియాలు కూడా వేయించాను. ఇది ఈ పూట నేను చేసిన వంట, ఇలా కుదిరింది.